ಮಂದೂ <ELLOP> ಚೂ ఎందుకు ఎలా చేయడం ఇంత ముందు అలోచన ఇంత ఇంతకుముందు ఎలా ఆలోచించారు డెబిల్ దగ్గర నుంచి ఎమ్మెజీఎన్ దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని ఆక్కుని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పిన కార్యక్రమం చేసి అధికారం ఎవరించారు పద్దు చూడండిరా గుర్తు పెట్టుకో ఎంత కాలం ఇలా మాదిరిగా ఉండదు ప్రజాజ్ స్వామ్యంలో ఉన్నాం మనం ఈపీ గోపి మీద ఉన్న సింహాలకు అర్థం ఏమో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు చెల్లి కొట్టడం కాదు ప్రజాజ్ స్వామ్యాన్ని కాపాడటం కోసం మీరున్నారు గుర్తు పెట్టుకోండి uu itali iru naziktali oikkru naziktalik o ikkru naziktalik oiru